పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం వైస్సార్సీపీ అభ్యర్థి పాముల పుష్పశ్రీవాణి వేల సంఖ్యలో జనసమూహం నడుమ అట్టహాసంగా కురుపాం రిటర్నింగ్ ఆఫీసులో నామినేషన్ దాఖలు వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ఇప్పటికే రెండు దాఫలు నన్ను నమ్మి గెలిపించారు, ముచ్చటగా మూడోసారి కూడా మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నా అన్నారు. ఈ కార్యక్రమానికి కురుపాం నియోజకవర్గం ఏజెన్సీ నలుమూలల నుండి వైస్సార్సీపీ పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కురుపాం నియోజకవర్గం మీరు ఏం అభివృద్ధి చేశారో, ప్రజలకు మీరు ఏం సంక్షేమం అందించారో బహిరంగంగా చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి మీకు సవాల్ విసురుతున్నా. కురుపాం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి కన్నా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అందించిన సంక్షేమం కన్నా ఒక్క రూపాయి మీరు ఎక్కువ ఇచ్చే ఎక్కువ ఇచ్చారని చెప్పి ఈరోజు మీరు చెప్పే ధైర్యం మీకు ఉందా అని చెప్పి పడిపోకుండా నిలబెట్టి నికార్సైన ప్రజానాయకుడిలా నడిపిస్తున్నది మీరు అని చెప్పి. అందుకే నేను గర్వంగా చెప్పగలను, చరిత్రలో రాముడి బలం హనుమంతుడైతే ఈ కురుపాంలో పుష్ప శ్రీవాణి పరీక్షిత్ రాజుల బలం కురుపాం నియోజకవర్గ వైఎస్ఆర్.
మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మే పదమూడు జరిగేటువంటి మే పదమూడున జరిగేటువంటి ఎన్నికల్లో రెండు ఓట్లు మన ఎంపీ అభ్యర్థి మన ఎంపీ అభ్యర్థి గుమ్మ తనూజ రాణి గారికి ఒక ఓటు, ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఒక ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా.